హాయ్ అండి అందరికీ, welcome back to Rakshitha sarees and vlogs. స్వాగతం. వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే మార్నింగే లేసాను. అందరికీ హ్యాపీ సండే. అసలు ఇంకొక ఒక విషయం చెప్తానండి. ఏంటి అంటే మాకు ఇక్కడ ఇక్కడ ఎర్తింగ్ వైర్ ఉంది చూడండి. అది ఎర్తింగ్ వైరు ఇక్కడ ఇచ్చారు, కానీ షాక్ వస్తుంది. ఎక్కడ వస్తుంది అంటే గేటు గేట్ ముట్టుకుంటే షాక్ వస్తుంది. అదే భయం అవుతుంది. గేట్ తీయాలి అంటే ఏం చేస్తున్నాం తెలుసా, ఇట్లా ప్లాస్టిక్ది ఏదన్నా వేరే ఐటెం ఏదన్నా ఉన్నా, స్టిక్ ఉన్నా, లేదా ఇట్లా చెప్పు ఉన్నా దాంతో ఇలా తీసి బయటికి వెళ్తున్నాం. అసలు చాలా భయం వేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈరోజు ఎలక్ట్రీషియన్ అయితే వస్తా అన్నారు, చూడాలి మరి. ఎందుకంటే మార్నింగ్ లేవగానే ఫస్ట్ దనదన బయట పనులు చేసుకుంటాం కాబట్టి కంపల్సరీ తడి చేతులతోటి చేతులు పెట్టవలసి వస్తుంది గేటుకి. దానివల్ల ఏం అక్కడ పిట్ట ఉంది చూడండి, అది ఎంత బాగా అరుస్తుంది. గూళ్ళు కడతాయి అవి, ఎక్కడ కట్టినాయి చూడండి అసలు. ఇక ఇక్కడ రెండు, అక్కడ ఒకటి, మూడు. ఓ ఈరోజు మా రోజు ఫ్లవర్ అయితే ఫుల్ ఫ్లవర్స్ అయితే వచ్చేసినాయి చూడండి. మొగ్గలు అన్నీ విచ్చుకుంటాయి. రేపైతే ఇంకా ఫుల్ విచ్చుకుంటాయి అండి, మొగ్గలు అన్నీ విచ్చుకుంటాయి. ఇది కంప్లీట్ అయ్యి విచ్చుకుంటుంది అది అది.
ఇంకా ఫోర్ ఫోర్ ఫైవ్ డేస్ పడుతుంది, వన్ వీక్ పడుతుంది మాకు ఈ పింక్ రోజెస్ రావడానికి. ఈరోజైతే మందార పూలు ఏం లేవు చూడండి. కప్పలు చూడండి. ఇవన్నీ వెల్లుల్లిపాయ, ఇవన్నీ వెల్లుల్లిపాయ చెట్లు. ఇది చుక్కమల్లె చెట్టు, పిచ్చి చెట్లు, తులసి, చుక్కమల్లె చెట్టు పువ్వు వచ్చేసింది ఈడ. దొండ చెట్టు ఆల్రెడీ కాయలు తెంపేసిన నిన్న. ఇది మాది క్రిస్మస్ ట్రీ, ఎలా ఉందో చూడండి. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు తెచ్చుకున్నాం, ఇంత ఉన్నప్పుడు, ఇంత సైజు ఉన్నప్పుడు తెచ్చుకున్నాం. ఇది పెరిగింది, ఇది పెరిగింది, ఇట్లా step by step step by step పెరుగుతుంది. వన్ ఇయర్ వన్ ఇయర్కి రెండు స్టెప్పులు పెరుగుతుంది. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ తెచ్చుకొని ఒకటి రెండు మూడు నాలుగు చూడండి. వన్ ఇయర్కి ఒక స్టెప్ పెరుగుతుంది. ఫోర్ ఇయర్స్ అవుతుంది, ఫోర్ ఇయర్స్కి ఫోర్ స్టెప్స్ పెరిగింది. ఇప్పుడు ఈ క్రిస్మస్కి ఇది ఓకే, ఇంత పెరిగిపోయింది కదా. నెక్స్ట్ క్రిస్మస్కి మళ్ళీ ఇది వస్తుంది, అంటే వన్ ఇయర్ తర్వాత. ఇది వచ్చేసి తమలపాకు చెట్టు.
మా చామంతి మొక్కలు అయితే అన్నీ మొగ్గలు అయితే బాగా మొగ్గలు వేసింది. చూడాలి ఏమో ఎట్లా వస్తాయో. ఈ గింజలు ఇంట్లో వేసిన అనవసరంగా కానీ మొత్తం చెట్లు అని చామంతి చెట్లను బ్రతకని అన్నట్టే ఉంది ఇవి. చూడండి అసలు ఎట్లా వేసిందా ఫుల్. ఇంకొక విషయం ఏంటి అంటే ఇందులోనే పుదీనా ఉంది. చూడండి ఇదంతా పుదీనా. ఇవి అవే మళ్ళీ ఎందుకు అమ్మ వీడికే చాలా అయినాయి. మా టోను ఒక్కడే ఏయ్ పిట్ట అరుస్తుంది కదా. ఇవైతే అన్నీ చిట్టి చామంతి. పక్కన కానుగ చెట్టు పిట్టని చూపిస్తాను మీకు.